చూడండి ఫ్రెండ్స్, చికెన్ క్యారెట్ రైస్ అనమాట, రెండు కలిపి చేసింది. చాలా టేస్టీగా సేమ్ బిర్యానీ టైప్లో అనమాట, సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలనేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేను చెప్పాను కదా, క్యారెట్ చికెన్ వేసి బిర్యానీ టైప్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అందరికంటే ముందుగా నేను పెట్టే వీడియో మీరు చూడొచ్చు. అలాగే కువైట్ కుకింగ్స్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. టిఫిన్కి, భోజనానికి, నైట్ డిన్నర్కి ఏం పెడతాం అనేది ప్రతి ఒక్కటి నేను ఈ వీడియో రూపంలో ఏం చేసినా వీడియో తీసి పెడతాను. చూడండి ఎలా ఉన్నాయనేది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయనేసి, ఓకేనా? అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం పదండి ఏం చేస్తున్నాను అనేది. చూడండి, గుండాం అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, పక్కన క్లీన్ చేసేసి దాంట్లో ఇప్పుడు బిర్యానీ మసాలాలు అన్నీ వేసాను అనమాట. బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత మిరియాలు వేసాను. ఇప్పుడు అల్లము తెల్లగడ్డ పేస్టు ఫ్రెష్గా దంచుకున్నాను అనమాట. చూసారు కదా, అది కూడా వేసేసాను. ఇప్పుడు అవన్నీ కొంచెం బాగా ఏగాక ఆ చికెన్ క్యారెట్ బిర్యానీ ఎలా చేస్తాను అనేది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు అయితే ఒక నాలుగైదు పొట్టు తీసి అలాగే వేసాను అనమాట. ఆనియన్స్ పొడగ్గా సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గినాక క్యారెట్ అనేది వేసుకున్నాము. చూడండి అవి ఎలా చేస్తాననేది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్టీగా కూడా ఉంటుంది. సేమ్ బిర్యానీ టైప్లోనే అనమాట, సూపర్గా ఉంటుంది. దో టమాటా కూడా ఒకటి కట్ చేసి పొడవుగా వేసాను అనమాట. ఇప్పుడు అవన్నీ మగ్గనిస్తాము, కొంతసేపు మూత పెడదాము. చాలా బాగుంటుంది. దాంట్లోకి పెరుగు పచ్చడి చేసుకున్నా, లేదన్నా ఏదైనా పచ్చడి నంజుకొని తినేసినా కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు చికెన్ కడిగి పెట్టుకున్నాను. అట్లే కుమ్మరిచ్చేస్తే నీళ్లు ఉంటాయి అడుగున, బాగోదనేసి ఒక్కొక్కటి ఎత్తేస్తున్నాను అనమాట. రెండు కిలోల చికెన్ అయితే చేస్తున్నాను నేను. రెండు కిలోల చికెన్కి అర కేజీ క్యారెట్ అయితే తురిమాను. చూసారు కదా, ధనియాల పొడి, మిరియాల పొడి. టైం అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని తొందరగా చేస్తున్నాను. గరం మసాలా, పసుపు వేసాను, అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసాను కదా, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసాను అనమాట. అన్నీ చెప్తున్నాను, చూపించేంత టైం లేక ఈ వీడియోలో ఫుల్ తొందరగా చేస్తున్నాను కాబట్టి అన్నీ మీకు తెలియాలని చెప్తున్నాను. మిరియాల పొడి, ఈ ఎండు నిమ్మకాయ పౌడరు ఖచ్చితంగా ప్రతి ఒక్క కుకింగ్కు వాడతారు ఫ్రెండ్స్ ఇక్కడ కువైట్లో మాత్రం. చూసారా, క్యారెట్ అయితే ఒక అర కిలో అయితే తురుముకున్నాను. రెండు కిలోల చికెను, ఒక కేజీ రైస్ అనమాట. ఇప్పుడు బాగా క్యారెట్ని మనం కొబ్బరి తురుముతాం చూడు, అలాగే తురిమేసాను అనమాట. ఇప్పుడు అది కూడా చికెన్తో కూడా బాగా మగ్గనిస్తే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఉప్పు అన్నీ మసాలా పొళ్ళు అన్నీ వేసాం కదా, కొంతసేపు అలాగా మగ్గనిచ్చేసి మళ్ళీ హాట్ వాటర్ అయితే వేస్తాను, ఎందుకంటే తొందరగా అవ్వాలి. చూడండి పక్కనైతే రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలన్నీ కొంచెం హడావిడిగానే ఉంటాయి, ఏమీ అనుకోబాకండి, ఎందుకంటే తొందర తొందరగా చేస్తానన్నమాట. చూసారా హాట్ వాటర్ పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడైతే హాట్ వాటర్ కూడా వేసేసాను అనమాట, మనకి ఎన్ని కావాలో అన్నీ. రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసాను కదా ఫ్రెండ్స్. చూడండి ఇంకా చికెన్ ఉడకనిద్దాము, ఒక నలభై నిమిషాలు చికెన్ అయితే ఉడకాలి. తర్వాత రైస్ అయితే వేసుకున్నాం. చూడండి చికెన్ అయితే ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్. చూడండి కలర్గా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడైతే మనము రైస్ అయితే అందులో వేస్తాం ఫ్రెండ్స్. మీరు తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి నా వంటలు అనేది, సరేనా. ఇప్పుడు రైస్ అయితే వేస్తున్నాను. అన్నిటికీ సరే సరే ఫ్రెండ్స్, ఇక్కడ మనం నీళ్ళు వంచటాలు గించటాలు ఏముండవు, అన్నీ సరే సరే అనమాట. నేను వైట్ రైస్ చేస్తేనే అన్నం అయితే ఇక్కడ, అది కూడా వైట్ రైస్ కూడా వీళ్ళు సరే సరే పెట్టుకుంటారు, నాకు నచ్చదు. నేను అన్నం అయితే వంచుకుంటాను వైట్ రైస్ చేస్తే కనుక. ఈ మిగతా ఏం చేసినా అన్నీ సరే సరే అనమాట. ఇప్పుడు రైస్కి అయితే చూసారా కొద్దిగా నేనైతే పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, రైస్ వైట్ రైస్ చేసుకోవడానికి. ఈ వీడియో శనివారం అని నేను తినను అనేసి ఇంకా కొద్దిగా వైట్ రైస్కి పక్కన పెట్టుకున్నాను బియ్యము, ఆ వైట్ రైస్ చేసుకున్నాం అనేసి. తర్వాత వాళ్ళకి ఆ రైస్ అనమాట. చూడండి అది ఇంకా బియ్యం అన్నీ ఎత్తి అందులో వేసేసాను. కాకపోతే రైస్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ బాస్మతి రైస్ అనమాట. ఏ రైస్ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే వాళ్ళకి కారం తక్కువగా చేస్తాము అంతే. అదే స్టైల్లో మనం కారం వేసి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. దాంట్లో కొంచెం నేను ఎండుమిరపకాయల కారం అయితే దంచి పెడతాను, అది వేసుకొని తినేస్తాను అనమాట. సూపర్గా ఉంటుంది. నాకు ఇంక వేరే వంటలు చేసుకొని కూడా టైం ఉండదు. బేస్తవారం శనివారము ఏదైనా చేసుకుంటాను, ఆ రెండు రోజులు తిన్నా కాబట్టి. పెరుగు పచ్చడికి అయితే ఆనియన్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళకి పెరుగు ఆ రైస్లోకి పెరుగు పచ్చడి, కొద్దిగా టమాటా సాస్ అనమాట, దాకూస్ అంటారు, అది రెండు పెడతాను అనమాట. చూడండి ఇప్పుడు పెరుగు పచ్చడికి సన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను తొందర తొందరగా, ఎందుకంటే టైం అయిపోతుంది వంటకి. మా ఇంట్లో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలామంది ఉన్నాము, పది మంది ఉన్నారు. నేను ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోవాలి, అందుకని టైం అనేది ఉండదు నాకు. టిఫిన్ తినడానికి, టీ తాగడానికి కూడా మార్నింగ్ అయితే టైం అస్సలు ఉండదు ఫ్రెండ్స్. నేను ఇంకా వీడియోస్ పెట్టుకోవడానికి, తర్వాత నాకు వర్క్ చేసుకోవడానికి చాలా టైం అనేది ఉండదు. అన్నీ చకచకా చేసుకోవాలన్నమాట. దో చూసారా కొత్తిమీర ఆనియన్స్ కట్ చేసేసాను. దో పెరుగు డబ్బాలు, మజ్జిగ డబ్బాలు అనమాట. అవైతే పెరుగు పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంత కష్టపడి తీస్తున్నాను కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఇంకొక ముచ్చట కూడా చెప్తాను ఫ్రెండ్స్. మా ఇంటి పక్కన ఒక ఆమె చనిపోయింది ఫ్రెండ్స్, కాడపంట హార్ట్ అటాక్ వచ్చి. వాళ్ళ ఇంటికి పంపిస్తాం పీనిగిని, ఆమె వచ్చి కొత్తగా వచ్చిందంట, పదేళ్ళు చేసిందంట ఇక్కడ కువైట్లో. తర్వాత ఆమె ఇంటికి అంటే రెండు నెలలు మూడు నెలలు అయిందంట వచ్చి. మళ్ళీ ఇంకా వాళ్ళు ఎక్కువ డబ్బులు అవుతాయని మీరు కొద్దిగా పంపించండి, శవాన్ని ఇంటికి పంపుతామని కువైట్ వాళ్ళు అడిగితే, మాకు శవం అవసరం లేదు, మీరు ఇంకా ఏమైనా డబ్బులు పంపించడం కంటే పంపించండి, అక్కడే పూడ్చేయండి అని చెప్పేసి అన్నారంట మొగుడు పిల్లలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఘోరంగా మాట్లాడారు. అంటే కష్టపడితేనేనా మనుషులు డబ్బులు సంపాదించేటప్పుడే మనుషులు, మిగతాటప్పుడు లేదనమాట. రైస్ అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నారో జనాలు. అబ్బా ఎందుకు చెప్తారులేండి, నాకైతే ఆ మాట విన్నప్పటి నుండి చాలా బాధేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇన్ని సమ ఇక్కడ రెయ్యి అనేది ఉండదు, పొగులు అనేది ఉండదు, అలా కష్టపడతాము డబ్బుల కోసము. ఎంత కష్టం ఉంటుందో ఎవరికి చెప్పుకోము. ఫోన్ చేసినప్పుడు కూడా నవ్వుతా మాట్లాడతాం మా బాధలన్నీ మింగుకొని. ఇలాంటప్పుడు కూడా వాళ్ళు అలా మాట్లాడితే ఇంకెలా ఉంటుంది చెప్పండి. రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను, వాళ్ళకి పెట్టడానికి టైం అయిపోయింది. అది అన్నమాట ఫ్రెండ్స్. నేను ఈ కో కువైట్కి వచ్చే వాళ్ళ గురించి, ఇంటికాడ ఉండే వాళ్ళ గురించి ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. వీలు కుదిరినప్పుడు తప్పకుండా చేసి పెడతాను ఫ్రెండ్స్. అలా ఉన్నారు జనాలు. చూడండి రైస్ అయితే కలర్ఫుల్గా ఎంత బాగుందో. సేమ్ మన బిర్యానీ టైపే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది నేను ఐడియాతో చేశాను అనమాట. రోజు వాళ్ళకి ఒకే ఐటెంలో చేస్తే ఏం తింటారనేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా నేను చేస్తాను అనమాట. నేనైతే కువైట్లో ఇరవై సంవత్సరాలుగా ఉన్నాను, ఒకే ఇంట్లో ఉన్నాను ఫ్రెండ్స్. అందుకని నేను ఏం చేసినా మా మేడం అయితే అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పదు, నాకు నచ్చింది నేను చేస్తాను, తింటారు. దో అది టొమాటో సాస్, పెరుగు పచ్చడి. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా రైస్ అది ఇద్దరికేనన్నమాట అన్నము. ఇంకా మిగతా వాళ్ళు పడుకున్నారు, లేసాక పెట్టాలా, అది ఇద్దరికే అన్నమాట. చూడండి రైస్ ఓకే.